హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు కొబ్బరి లడ్డు, నువ్వులు, పల్లీలు లడ్డు, స్వీట్ లడ్డు ఎలా తయారు చేయాలనో చూసేద్దామా. ముందుగా కొబ్బరిని తుడుము పట్టేసుకొని పక్కన పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత నువ్వులు కూడా అలాగే వేయించుకోవాలి. పల్లీలు కూడా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంట్లో ఉండేటైతే పొట్టు తీయాల్సిన అవసరం లేదు. మనం బయట నుంచి కొన్నాటి ఖచ్చితంగా పొట్టు తీసి వాడుకుంటేనే మనకు బాగుంటుంది. అవన్నీ మిక్సీకి పట్టి కొద్దిగా బెల్లం, సరిపడంత బెల్లం తీసుకొని పాకుపట్టి ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే బయట ఫుడ్ తినే పిల్లల కన్నా ఇంట్లో పిల్లలకి ఈ ఫుడ్ పెట్టడం వల్ల చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ బెస్ట్ ఫుడ్ అండి. చూడండి, నువ్వులు ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, ఈ చలికాలంలో ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో బాడీని హీట్ కూడా చేస్తుంది. మన బాడీకి కొంచెం రక్షణ కూడా ఈ చలికాలానికి ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.